కరి మాతాన్నపూర్ణేశ్వరి.
మహిమాన్విత శ్రీ పట్టీశ్వర స్వామి వారి ఆలయంలో ప్రధాన ఆకర్షణ కనకసభ. మనోహరమైన కట్టడాలు, మది పులకింపచేసే సుందర శిల్పాలతో ఈ కనకసభ అలరారుతోంది. గోల్డెన్ హాలుగా పిలుచుకునే ఈ కనకసభ శోభ వర్ణనాతీతం. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
శ్రీ పట్టీశ్వర స్వామి వారి ఆలయంలో మరో ఆకర్షణ కనక సభ. ఈ కనక సభను పదిహేడవ శతాబ్దంలో అలగద్రి నాయక్ అనే రాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. రెండు వరుసలలో ఉండే శిల్పసహిత సుందర స్తంభాలు అత్యంత నయనానందకరం.
فوق سماء السهر قام من داخل الأحلام، مر الهوى وسرق النفس، دمت وحيدا في أعماق.
ఈ కనక సభలో నృత్య గణపతి, షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఊర్ధ్వతాండవ, అగ్నివీరభద్రుడు, కాళీమాత, భిక్షాటనమూర్తి, అఘోర వీరభద్ర తదితర సుందర శిల్పాలు మనోహరంగా దర్శనమిస్తాయి. వాటిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇక్కడే ఉన్న నటరాజస్వామి వారి దర్శనానికై గర్భాలయంలోకి వెళ్తారు. అత్యంత మనోహరంగా దర్శనమిచ్చే ఈ గర్భాలయంలో తాండవ శివుడు, శివకామి అమ్మవార్లను భక్తులు భక్తితో దర్శించుకుంటారు.